CATCO వినియోగదారుల సంఘాల సమాఖ్య చైర్మన్ శ్రీ శంకర్లాల్ గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. మా దగ్గర ఇప్పుడు నేను చెప్పిన తెలంగాణలో 200 సంఘాలు ఉన్నాయి. ఇంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 350, 400 వరకు ఉండేది. అది Conference of AP Consumer Organisation అనేది ఉండేది. ఇవన్నీ రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమాఖ్య, అన్ని సంఘాలు కలిపి ఒక సమాఖ్యగా ఉంటుంది. అన్ని జిల్లాల నుంచి కూడా ఈ సమాఖ్య మెంబర్లు ఉంటారు. దానికి చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు ఈ సంవత్సరం శ్రీ శంకర్లాల్జీ. గత 30 సంవత్సరాల నుంచి వినియోగదారుల ఉద్యమంలో 30, 35 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. అతను ఫుల్ టైం వర్కర్గా, నేనైనా గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నేను కూడా హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యాను. అతను ప్రైవేట్ ఎంప్లాయీగా ఉంటూ గత 30 సంవత్సరాల నుంచి వినియోగదారుల ఉద్యమానికి చాలా గ్రామీణ ప్రాంతంలో తిరిగి ప్రతి చోట పిల్లల్ని, ప్రజల్ని అవేర్నెస్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. వారు తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. నేటి బాలలు రేపటి ఏ పౌరులు? రేపటి, ఇంకో విషయం ఉంది దాంట్లో, భావి భారత పౌరులు అనేవాళ్ళు, అవునా? ఇప్పుడు నేటి బాలలు రేపటి భావి ప్రపంచ పౌరులు. ఇంతకుముందు ఏంటంటే మన దేశానికే పరిమితం అయ్యేవాళ్ళు, ఇప్పుడు యావత్ ప్రపంచానికి పరిమితం అవుతున్నారు. ఇలా మీరు చదువుకుంటున్నారు, రేపు అమెరికా పోతారు, లేకుంటే లండన్ పోతారు, బ్రిటన్ పోతారు, కెనడా పోతారు, అవసరమైతే చంద్రమండలానికి కూడా పోయేవాళ్ళు ఉండొచ్చు. మీ దాంట్లో ఎవరైనా రాజకీయాలలో రాణించవచ్చు. మీ దగ్గర అనేకమైనటువంటి స్కిల్స్ ఉన్నాయి. ఎవరెవరు ఎప్పుడు ఏమవుతారో ఏంటిది అనేది ఎవరు చెప్పలేరు. మీ అందరికీ ఒక అవగాహన కల్పించడం కోసం ఈరోజు మేము మీ ముందుకు వచ్చాము. మీరు అవగాహన చేసుకొని ఒక మంచి వినియోగదారులుగా, మంచి ఉద్యోగులుగా, ప్రపంచంలో ఒకానొక గొప్ప వ్యక్తులుగా ఉద్భవించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మీ ముందుకు వచ్చి కొన్ని విషయాలు తెలుపుదాం అనుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే గతంలో మనము ఆది మానవులుగా ఉన్నాము. దాని తర్వాత నాగరికత అభివృద్ధి చెందింది. నాగరికత అభివృద్ధి చెందిన తర్వాత డబ్బులు చలామణిలోకి వచ్చాయి. డబ్బులు చలామణిలోకి వచ్చిన తర్వాత వ్యాపారం పెరిగింది, మనుషులలో స్వార్థం కూడా పెరిగింది. ఆ వ్యాపారంలో అధికంగా డబ్బులు సంపాదించడం కోసం వ్యాపారస్తులు రకరకాల మోసాలకు గురి చేయడం జరుగుతుంది. అది కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. గతంలో మనం 1986 సంవత్సరానికి ముందు ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువు మీద మనం నష్టపరిహారం పొందాలంటే సివిల్ కోర్టులోకి వెళ్ళి ఏండ్ల తరబడి తిరగవలసి వచ్చేది. ఒక 10,000 రూపాయల సరుకు నష్టపరిహారం కోరాలనుకుంటే దానికి 12% స్టాంప్ డ్యూటీ కట్టవలసి వచ్చేది. మనకు నూతనంగా 1986లో వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం వచ్చిన దగ్గర నుండి మనకు ఎన్నో వెసులుబాటు కార్యక్రమాలు, వెసులుబాటు కల్పించడం జరిగింది ఈ ప్రభుత్వం. మనకేమైనా నష్టం జరిగినా, కష్టం జరిగినా దానికోసం వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టాన్ని మన భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అది ఏంటి అంటే, ఫస్ట్ మనకు ఒక ఆరు హక్కులు ఇచ్చారు. Right to safety, మనం ఏదైతే వస్తువు కొంటున్నామో లేకుంటే సేవ పొందుతున్నామో దానివల్ల మనం ఎంత రక్షణ పొందుతున్నామో, ఆ వస్తువు మనకు హాని కలిగిస్తుందా, మంచి చేకూరుస్తుందా, దాన్ని ఇది చేసుకునేటువంటి హక్కు మనకు కల్పించడం జరిగింది. దాంతోపాటు రైట్ టు చూస్, మనం ఏదైనా వస్తువుని సెలెక్ట్ చేసుకునేది. ఇప్పుడు చాలా వరకు సెలెక్ట్ అంటే మనకేంటంటే బట్టల షాపులోకి వెళ్తాం, చీరలు అన్నీ చూస్తూ ఉంటాను అన్నమాట. ఎన్నో చీరలు చూపెడుతుంటారు, చూస్తే మంచి చూసి మనం తీసుకుంటాం. అదేవిధంగా మనం ఉట్టి బట్టలు, చీరలు, డ్రెస్సులే కాకుండా మనం తీసుకునేటువంటి వస్తువులు కానివ్వండి, లేకుంటే సేవలు కానివ్వండి. సేవలు అంటే ఎగ్జాంపుల్ మనకు ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి, రకరకాల ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. క్లెయిమ్స్ ఏ విధంగా వస్తాయి, ఏంటిది అనేది, అవన్నిటికీ మనం మన్నిక చేసుకునేటువంటి హక్కు, ఇది రెండో హక్కు. అట్లనే ఏ వస్తువు అయితే మనకు మంచిగా లేదు అంటే దాన్ని తిరస్కరించేటువంటి హక్కు కూడా మనకుంది. అదేవిధంగా ఈ వస్తువు వల్ల మనకేమైనా నష్టం జరిగితే దాని మీద మనం నష్టపరిహారం పొందేటువంటి హక్కు కూడా మనకు కల్పించడం జరిగింది.
దీంతో పాటు ఏంటంటే మనం వినియోగదారుల యొక్క నాలెడ్జ్, వినియోగదారుల యొక్క సమాచారాన్ని, విద్యని అభ్యసించేటువంటి అవకాశం కూడా ఈ చట్టం కల్పించింది. అంటే వినియోగదారులకు మన రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి మనం తెలుసుకునేటువంటి హక్కు కూడా మనకు ఈ భారత ప్రభుత్వం కల్పించినటువంటి వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం ప్రకారం మనకు కల్పించడం జరిగింది. అదేవిధంగా రైట్ టు హెల్తీ ఎన్విరాన్మెంట్, మనం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో జీవించేటువంటి హక్కు కూడా మనకుంది. మన పరిసరాలు బాగుండాలా, మన వాతావరణం బాగుండాలా, ఇవన్నీ కూడా మనకు కల్పించినటువంటి హక్కులు. అదేవిధంగా బేసిక్ నీడ్స్, ప్రతి వ్యక్తికి కూడా ఏంటంటే ఈ దేశంలో తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు, ఇవన్నీ కల్పించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. ఇలాంటి చట్టాన్ని మనకు తీసుకురావడం జరిగింది. దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలా, మనం ఏమైనా జరిగితే ఏం జరిగినా కూడా నష్టపరిహారం ఎలా పొందాలా అనే విషయాన్ని కూడా దీంట్లో పొందుపరచడం జరిగిందన్నమాట. దీంట్లో ఏ లోపం జరిగినా మీరు ఉన్నత అధికారులకు మీ లెటర్ ద్వారా విన్నవించుకోవచ్చు, సమాచారం పొందొచ్చు, నష్టపరిహారం పొందొచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం 2019లో ఈ చట్టాన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. మీరు టీవీలలో ప్రకటనలు చూసే ఉంటారు. ఇంతకుముందు ఫేర్ అండ్ లవ్లీ ప్రకటన వచ్చేది, ఎంతమందికి తెలుసు? చూసే ఉంటారు, నల్లగున్న వాళ్ళు తెల్లగుంటారని. ఇంకొకటి సబ్బులు వాడడం వల్ల కూడా ఈ 2019 వినియోగదారుల హక్కుల చట్టం వచ్చిన తర్వాత మార్పు ఏం జరిగిందంటే, మోసపూరిత ప్రకటనలు ఎవరు చేసినా కూడా వాటి మీద తప్పుడు ప్రచారం చేస్తే వాళ్లకు జైలు శిక్షతో పాటు భారీ జుర్మానా విధించేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి దీంట్లో కొంతమంది సెలబ్రిటీస్ వెనక్కి తప్పుకోవడం జరిగింది. మహేష్ బాబు లాంటి వాళ్ళు థమ్స్అప్ గురించి, సెవెన్ అప్ గురించి చేసేవాళ్ళు, అమితాబ్ బచ్చన్ కూడా థమ్స్అప్ గురించి, కోకాకోలా గురించి ప్రచారం చేసేవాడు. వాళ్ళంతా కూడా వెనక్కి తగ్గిపోయారు. ఇప్పుడు ఏది ఈ 2019 వినియోగదారుల హక్కుల చట్టం చేసిన తర్వాత క్రికెటర్స్ ఉంటారు, సచిన్ తెండూల్కరో లేకుంటే ఇంకెవరో ఇంకెవరో, ఇది కొనండి, ఇది తినండి, మీకు ఇంత బలం వస్తుంది అనేది ఉంటుంది. అలాంటి మోసపూరిత ప్రకటనలు ఈ చట్టం వచ్చిన తర్వాత అవన్నీ కూడా తగ్గిపోవడం జరిగింది. మీరు ఇంతకుముందు మన దగ్గర ఏంటంటే ప్రకటనలు బాగా ప్రకటనలు వచ్చే టీవీలో ఏ ప్రకటనలు మీరు బాగా చూస్తారు? ఒక రెండు చెప్పండి. ఒక రెండు ప్రకటనలు మీరు టీవీ ఆన్ చేయంగానే వచ్చే ప్రకటనలు దేని మీద వస్తాయో చెప్పండి. ఏదమ్మా చెప్పండి. ఇంకా ఉన్నాయి, చాలా ప్రకటనలు వస్తాయి, రకరకాల ప్రకటనలు వస్తాయి. షాంపూలు, ఇంకా జ్యువెలరీ. జ్యువెలరీలో ఏమని వస్తుంది? బోడిగుండు అయినా వస్తాడు ఒక, ఏం చెప్తాడు? మీరు చాలా చాలా పొదుపు చేస్తారు అంటాడు. చేస్తామా? ఒక తులం బంగారం కొనాలంటే ఎన్ని డబ్బులు కావాలా మనకు? 50,000 నుండి 60,000 రూపాయలు కావాలా. చాలా పొదుపు చేస్తామంటారు. వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు టీవీలలో ప్రచారం చేస్తే ఎంత ఖర్చు పెడతారో తెలుసా? కొన్ని లక్షలు, కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అవన్నీ ఎవరి డబ్బులు? ఎవరి దగ్గర నుండి తీసుకుంటారు? మన దగ్గర నుండి తీసుకుంటారు. అయితే ఈ బంగారంలో కూడా చాలా రకాలుగా ఇప్పుడు బంగారం మీద కూడా ప్రభుత్వం ఒక చట్టం చేయడం జరిగింది. మీరు బంగారు నగలు కొనే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. బజార్లో మనం అనేక రకరకాల వస్తువులు కొంటూ ఉంటాం. అయితే ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క గుర్తుంది. అదే ఆహార పదార్థాలు, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, అగ్మార్క్ గుర్తు ఎవరైనా చూసారా? అగ్మార్క్ మసాలాలు, పప్పులు, కారం పొడి, పసుపు పొడి వాటి మీద అగ్మార్క్ అనే గుర్తుంటుంది. అదేంటంటే వ్యవసాయ ఉత్పత్తులకు నాణ్యతా ప్రమాణాలను సూచించేటువంటి గుర్తు అగ్మార్క్. అదేవిధంగా మనం బంగారు నగలు కొంటూ ఉంటాం. బంగారు నగలకు కూడా హల్మార్క్. హల్మార్క్ అనేది ఎంతమందికి తెలుసు చెప్పండి అమ్మా, ఎవరికైనా తెలుసా? హల్మార్క్ అనేది ఏంటంటే మనకు 24 క్యారెట్స్, 24 క్యారెట్స్ అంటే 100% గోల్డ్కి 24 క్యారెట్స్ అంటారన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఏ నగ కూడా దాంట్లో కొంచెం ఏదైనా కలపకపోతే అది నగగా రూపాంతరం చెందదు. కావడానికి దానికోసం ఏం చేస్తారంటే దాంట్లో రాగిని కలపడము, సిల్వర్ని కలపడము చేస్తూ ఉంటారు. అసొంటిది మనకు 22 క్యారెట్స్ 96.6 లేకుంటే 94.6 అని వస్తుంటుంది.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు మనం పే చేసేది 100% గోల్డ్ పే చేస్తున్నాము. దాంట్లో వాళ్ళు ఇచ్చే గోల్డ్ ఏంటంటే మనం కొనేటప్పుడు ఒకలాగుంటుంది, మళ్ళీ మనం తీసుకుపోయి అమ్మేటప్పుడు ఒకలాగుంటుంది. మనం 10 గ్రాములు గోల్డ్ కొన్నామనుకోండి, ఒక నెల రోజుల తర్వాతనో రెండు నెలల తర్వాతనో తీసుకుపోయి మళ్ళీ అమ్మితే దాన్ని కరిగిస్తాను, కరిగిస్తే ఎంత గోల్డ్ వస్తుందో అన్ని డబ్బులు ఇస్తా అంటాడు. 10 తులాల బంగారం తీసుకుంటే 7 తులాలు 8 తులాలు బంగారం డబ్బులు మళ్ళీ మనకు వస్తాయి అన్నమాట. అంటే ఈలోగా 2 తులాల డబ్బులు మనైపోతాయి. సాధారణంగా ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలలో ఒకసారి ఒక నగ కొనుక్కుంటే మళ్ళీ ఎప్పుడో 20 సంవత్సరాలకు 30 సంవత్సరాల వరకు మనం దాన్ని మళ్ళీ కరిగించం, అమ్మం. కాబట్టి అతను ఏమంటాడు, అతను ఒక చిట్టి రాసిస్తాడు, మళ్ళీ ఏమన్నా మీకు తేడా వస్తే నా దగ్గరికే తీసుకురండి అని. మన నెల రోజులకో వారం రోజులకో 10 రోజులకో పోము కదా. ఈ 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాలు పోతే ఆయన ఉండడు, మనం ఉండం, మనకు ఆయన దొరకడు, దాన్ని మనం ప్రశ్నించలేము, దాని మీద మనం అడగలేము. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే హల్మార్క్ అనే గుర్తు ఒకటి ఇచ్చింది. హల్మార్క్ ఉన్న గుర్తు నగలనే మనం కొనాలనేది ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది. హల్మార్క్ అనేది ఏంటంటే నాణ్యత ప్రమాణాలకు చిహ్నం. దాని మీద 3 గుర్తులు ఉంటాయి. మనం భూతద్దం పెట్టి చూస్తేనే అవి గుర్తులు కనబడతాయి. దానికి మనకు ఫోన్లో కూడా అగ్మార్క్ యాప్ వచ్చింది. మీరు ఎవరైనా కూడా గూగుల్లో వెళ్ళి అగ్మార్క్ హల్మార్క్ యాప్ అని కొడితే ఆ యాప్ వస్తుంది. ఆ బంగారు నగలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఉన్న గుర్తుల్ని, వాటి మీద ఉన్న నెంబర్ని ఆ లింక్ ఓపెన్ చేసేసి దాంట్లో కొడితే అది హల్మార్క్ గుర్తు కరెక్టేనా కాదా, దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఉంది, దానికి ఎప్పుడు గుర్తు ఇచ్చారు అనే వివరాలన్నీ కూడా దాంట్లో వస్తాయి. ఇది బంగారానికి. అదేవిధంగా ఐఎస్ఐ మార్క్, ఎలక్ట్రికల్ వస్తువులు ఉంటాయి కదా, ఫ్యాన్ కానివ్వండి, గీజర్ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, కుక్కర్ కానివ్వండి, ఇలాంటి వాటికి ఏంటంటే ఐఎస్ఐ మార్క్ ఉంటుంది. ఐఎస్ఐ మార్క్ కూడా కింద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనము యాప్ ఓపెన్ చేసుకొని కొడితే అది ఒరిజినలా డూప్లికేటా అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఉత్పత్తులు ఏంటంటే మనం గీజర్ కొనుక్కుంటాం, ఆ మార్క్ లేదు, నాణ్యత లేకపోతే వాటర్లో చేపెడితే షార్ట్ కొడుతుంది, ప్రమాదం జరిగే అవకాశాలు ఎన్నో ఉంటాయి. అదేవిధంగా ఓవెన్స్ ఉంటాయి. ఓవెన్స్కు ఇలా ఎలక్ట్రిక్ ఉత్పత్తులు ఏవైనా కానివ్వండి, వాటికి ఐఎస్ఐ మార్క్ ఉన్న వాటిని మనం కొనుగోలు చేస్తే కొద్దో గొప్ప మనం సేఫ్గా ఉంటామనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మనం శారీస్ తీసుకుంటారు, సిల్క్ శారీస్. ఇప్పుడు ప్రతి షాపు కూడా సిల్క్ సెంటర్ అని, సిల్క్ అని పేరు పెట్టుకుంటుంటారు. యాక్చువల్గా సిల్క్ అనేది ఎట్లొస్తుంది ఎవరైనా చెప్తారా? సిల్క్ చెప్పండి, పట్టు పురుగులతోటి ఈ సిల్క్ అనేది ఉత్పత్తి అవుతుంది. దాన్ని మనం గుర్తించడం ఎట్లా అంటే, పట్టు క్లాత్ ఉంటుంది కదా, దాని ఒక పోగుని మనం కాలుస్తే మాత్రం మనం ఎంటికలు కాలితే ఎలా వాసన వస్తుంది అనేది అలాంటి వాసన వస్తుంది అన్నమాట. దాన్ని బట్టి అది స్వచ్ఛమైన సిల్క్ అని గుర్తించవచ్చు. అదే కాకుండా సింథటిక్, ఈ ప్లాస్టిక్ కానివ్వండి, ఇంకా వేరే వాటితోటి కూడా పట్టు చీరలు చేస్తున్నారు పట్టులాగా ఇది చేసేసి. వాటిని కాలుస్తే మాత్రం, వాటి దారాన్ని కాలుస్తే అది ముద్దలాగా అయిపోతుంది. ఇదేంటంటే మనం పట్టుని పరిశీలించడానికి చిన్న సింపుల్ ఎగ్జాంపుల్. ఇంకోటి ఏంటంటే సరి అయిన పట్టు చీరకి కూడా స్టాంపింగ్ ఉంటుంది. ఒక బటర్ఫ్లై బ్యాగ్లో ఉంది బ్రోచర్, బటర్ఫ్లై గుర్తుండి సిల్క్ మార్క్ అని ఉంటుంది, దాని కింద నెంబర్ ఉంటుంది. ఇక్కడ ఉంది మీ అంక. దాంట్లో ఏంటంటే ఆ నెంబర్ని మనం కొట్టి చూస్తే ఆ సర్టిఫైడ్ అయిన శారీ అయినా కాదా, అది సర్టిఫై కాలేదు, డూప్లికేట్ నెంబర్ అంటే దాని మీద కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు, నష్టపరిహారం పొందవచ్చు. అదేవిధంగా నాకు దగ్గర కొన్ని ఉన్నాయి. సిల్క్ అంటే ఏంటిది అనే దాని మీద కొంచెం మీరు సర్క్యులేట్ చేసుకోండి ఉన్నాయి అది. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మసాలాలు, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, వీటికేమో అగ్మార్క్ అనే గుర్తుంటుంది. ఎప్పుడైనా మనము పర్చేజ్ చేసేటప్పుడు ఇవన్నీ గుర్తులున్న వాటిని కొనుక్కుంటే మనం కొద్దో గొప్ప సేఫ్గా ఉంటామనేది ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మనం అదేవిధంగా ఇప్పుడు మనకు కొన్ని గుర్తులు ఉంటాయి. ఈ గ్రీన్ కలర్లో వస్తుంది అన్నమాట ఒక గుర్తు, రౌండ్ ఉండేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ వస్తే నా వెజిటేరియన్, ఇక నాన్ వెజిటేరియన్కి రెడ్ కలర్లో ఉంటుంది, మధ్యలో గుర్తు వచ్చేసి గుర్తొస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మన పాల ప్యాకెట్లు, నూనె ప్యాకెట్ల మీద ఎఫ్ అనే గుర్తు వస్తుంది. ఎఫ్ అంటే ఎంతమందికి తెలుసు? Fortification, food fortification. ఇప్పుడు ఏంటంటే రోజు మనం తినే కల్తీ వస్తువులు ఏంటంటే పోషకాలు ఉండట్లేదు.
పండించే పంటలో మనం ఏం చేస్తున్నామంటే అధికంగా పురుగు మందులు, ఎరువులు వాడడం వల్ల మన ఉత్పత్తి కూడా నకిలీ ఉత్పత్తులు తయారవుతున్నాయి. బియ్యంలో పోషకాలు ఉండట్లేదు, నూనెలో పోషకాలు ఉండట్లేదు, పాలల్లో పోషకాలు ఉండట్లేదు. కాబట్టి ఈ పోషకాలు మనకు తగ్గిపోతున్నాయి. కాబట్టి మనలో చాలామందికి వ్యాధులు వస్తున్నాయి. నడుము నొప్పి రావడము, లేకుంటే తక్కువ వయసులోనే హాస్పిటల్కి పోవడము, రకరకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏమేం కావాలి మనకు? ప్రోటీన్స్, జింక్, కాల్షియం ఇవన్నీ కూడా సమపాళల్లో మనకు అందినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ ఒళ్ళు నొప్పులు ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే మనకు zinc, vitamin A, vitamin B లోపం ఉండడం వల్ల మనకి ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. వీటిని నివారించడం కోసం ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే మనం రెగ్యులర్గా వాడేటువంటి వస్తువులు, నూనెలు కానివ్వండి, పాలు కానివ్వండి, ఇప్పుడు రైస్ని కూడా ఫుడ్ ఫోర్టిఫికేషన్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మనకు కావాల్సినటువంటి పోషకాలు అందుతాయన్నమాట. ఇది టాటా వాళ్ళ ప్రోడక్ట్. ఇది నూనె. ఈ నూనెలో vitamin A, vitamin D, vitamin E ఉంది. దీనివల్ల ఏంటంటే కొద్దో గొప్ప మనకు పోషకాలు అందుతున్నాయి అనేది అర్థం. అదేవిధంగా కొన్ని ప్రోడక్ట్స్ మనం కొంటున్నాం. ఇప్పుడు సార్ చూపెట్టారు, కుర్కురే అవి చూపించారు. అది కాకుండా మనకు మోసం చేయడానికి అనేక రకాలుగా కొన్ని వస్తున్నాయి. ఇది చూసారా, మెడికల్ షాపులలో దొరుకుతుంది. ఇదేంటిది? ఓఆర్ఎస్. ఇది కాదు ఓఆర్ఎస్. దీని మీద ORSL అని ఉంది. కానీ దీనికి ఏం చేస్తున్నారంటే మనం ఏమనుకుంటాం, ఇది తీసుకుంటే కొద్ది గొప్ప ఉంటుంది. దీంట్లో ఇక్కడే రాశారు, not an ORS అని. ఇది ఓఆర్ఎస్ కాదని దీని కిందనే రాసుంది. దీంట్లో ఏముంది లేబుల్, అందుకోసం మనము లేబుళ్ళు చదవడం అలవాటు చేసుకోవాలా.
దీంట్లో ఎంత ఉంది? 44% షుగర్ ఉంది. ఏముంది? 44% షుగర్ ఉంది. అంటే మనం ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసేసుకొని దాంట్లో ఒక స్పూన్ నీళ్లు షుగర్ కలిపితే అది ఎట్లా తయారవుతుందో ఇది అంతే తయారవుతుంది. కాకపోతే ఒక నిమ్మకాయ పిండుకోవడం ఏదో చేస్తే దానికి మనకు ఎంత ఖర్చు అవుతుంది? అంటే 2 రూపాయలు 3 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇది ఎంత ఉంది రేటు? 45. కాబట్టి ఇలాంటి వాటిని మనము కొంచెం మోసపోకుండా గమనిస్తూ ఉండాలా. దీంట్లో అంతేకాకుండా ఇది చెడిపోకుండా ఉండడం కోసం దీంట్లో ఏం కలుపుతున్నారు? క్రిమి సంహారక మందులు కూడా కలుపుతున్నారు అన్నమాట. ఇప్పుడు ఫ్రూటీ ఉంది, థమ్స్అప్ ఉంది, స్ప్రైట్ ఉంది. ఇలాంటి వాటిలలో కూడా ఏంటంటే అవి చెడిపోకుండా ఉండడం కోసం వాటిలో కొంచెం పురుగు మందులు, మనం పురుగు మందులు అని చెప్పుకుంటూ ఉన్నాము, వాళ్ళు ఏంటంటే దాంట్లో పురుగులు రాకుండా ఉండడం కోసం అవి కలపడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి వాటికి కూడా మనం దూరం ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం వాడే తినుబండారాలు, వస్తువులు వాటిల్లో ఏంటంటే లేబుళ్ళు చదవడం మాత్రం మనం అలవాటు చేసుకుంటూ ఉండాలి. మనం కొనుగోలు చేసే వాటికి మనం వేచించే ప్రతి పైసాకు సరి అయిన ప్రతిఫలం పొందుతున్నామా అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం. మా యొక్క వినియోగదారుల ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అదే, మనం చెల్లించే ప్రతి పైసాకి సరి అయిన ప్రతిఫలం పొందుతున్నామా అనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఏంటంటే పాలు ఉన్నాయి. పాలల్లో కూడా కల్తీ జరుగుతుంది, రోజు చూస్తూనే ఉన్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్లు కూడా కల్తీ జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి వాటి నుండి మనము రక్షణ పొందాలంటే మనకు వినియోగదారుల ఫోరమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లాలో వినియోగదారుల కమిషన్లు ఉన్నాయి. దాంట్లో మనం కేసు వేయాలంటే 5 లక్షల వరకు మనం ఎలాంటి ఫీజు చెల్లించనవసరం లేదు, అడ్వకేట్లను పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. మనం స్వయంగా మీ చేతితోటి అప్లికేషన్ రాసేసి సరైన ఆధారాలతోటి కేసు వేసి నష్టపరిహారం పొందొచ్చు. చాలా వరకు కేసులు ఏంటంటే డాక్టర్స్ మీద వస్తున్నాయి. ఇంకొకటి కాకుంటే housing finance, insurance, real estate ఇలాంటి కేసులు వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ కల్తీ వస్తువుల మీద కూడా కేసులు వస్తున్నాయి. ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి, ఆన్లైన్ మోసాలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి ఏమైనా జరిగినప్పుడు కన్జ్యూమర్ హెల్ప్ లైన్ అనేది, నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ అనేది ఒకటి పనిచేస్తుంది. అందరు నోట్ చేసుకోండి, పెన్లు తీసేసుకొని. 1915, 1915. మొత్తం 17 భాషలలో 17 భాషలలో మీరు చేసే కంప్లైంట్ని వీళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు. కాబట్టి మీ సమస్యను వాళ్ళు వెంబడే రిసీవ్ చేసేసుకొని దీన్ని మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు, ఎస్ఎంఎస్ కూడా చేయొచ్చు. మీకేమైనా నష్టం జరిగినా కష్టం జరిగినా దీని ద్వారా మీరు పరిష్కారం పొందొచ్చు. లేదు నష్టపరిహారం కావాలనుకుంటే కన్జ్యూమర్ కమిషన్లకు వెళ్ళొచ్చు. ఇంకొకటి, మీరు ఆన్లైన్లో వస్తువులు సరుకులు పర్చేజ్ చేసేటప్పుడు చూడవలసిన ఏంటంటే అది రిటర్న్ ఉందా, దానికి మళ్ళీ రిఫండ్ ఇస్తారా, దానికి మళ్ళీ ఎక్స్చేంజ్ ఉంటుందా, వారంటీ గ్యారంటీ ఉందా, డెలివరీ ఎలా డెలివరీ చేస్తారు, దాని తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది, ఎంతవరకు మాకు నచ్చకపోతే ఎంత అమౌంట్ రిటర్న్ ఇస్తారు, దానికి మళ్ళీ మేము పేమెంట్ ఎట్లా చేయాలనే విషయాలన్నీ కూడా మీరు అడగవలసి ఉంటుంది. ఏమైనా జరిగితే కన్జ్యూమర్ కమిషన్కి వెళ్తాము అని కూడా మనం చెప్పి ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు. చాలా వరకు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేయడం అలవాటైపోయింది. ఇంటి దగ్గర కూర్చొని మనం ఫోన్లో చూసేసి ఇది చేస్తున్నాం. ఇలాంటి వాటితోటి కూడా మనం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలనే మూడ్లో ఉన్నారు మీరందరూ. అందుకోసం నేను తొందరగా ముగిస్తున్నాను. ఇప్పటివరకు మీరు ఓపికగా విని ఇవన్నిటిని ఆచరణలో పెడతారని, మీరు కూడా చైతన్యవంతులైనటువంటి వినియోగదారులుగా తయారవుతారని ఆశిస్తున్నాము. మీరు మీ ద్వారా ఇంకా 10 మందికి ఈ విషయాలను తెలియపరిచి మీరు దీనివల్ల ఏమైనా సక్సెస్ అయితే మేము సంతోషిస్తాం. ధన్యవాదాలు.